ఈరోజు బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు స్టే విధించడం దురదృష్టకరం. హైకోర్టు తీర్పుతో మేము నిరాశ చెందాము. బీసీ రిజర్వేషన్ల కోసం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేసి ఈరోజు కోర్టు స్టే ఇవ్వడం చాలా దురదృష్టకరం. కేంద్ర ప్రభుత్వం సహకరించకపోయినా, గవర్నర్ గారు పట్టించుకోకున్నా, ప్రతిపక్షాలు కలిసి రాకున్నా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక రెడ్డి బిడ్డ అయింది కూడా బీసీల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి పద్ధతి ప్రకారం ఎక్కడ కూడా లోపం లేకుండా కులగణన చేసి దానికి సపరేట్గా డెడికేట్ డెడికేట్ కమిషన్ వేసి ఇలా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి సంకల్పాన్ని నోటికాడి బుక్కను ఎదురగొట్టినట్టుగా మా బీసీలందరూ కూడా ఎవరు నిరాశ చెందొద్దు. మా గౌరవ ముఖ్యమంత్రి ఒక దృఢ సంకల్పంతో తప్పకుండా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చాకనే ఎలక్షన్లకు పోదామని చెప్పి పద్ధతి ప్రకారం ఇన్ని సంవత్సరాల తర్వాత ధైర్యంగా కులగణన చేసి బీసీ లెక్కలు తెలిసి బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వాలనే ధైర్యం చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కేంద్రంలో బీజేపీ దీనికి సహకరించుంటే ఇలా బీసీల నోటికాడి బుక్క పోయేది కాదు. దీనికి కారణం ఇలా ప్రతిపక్షాలు సహకరించకపోవడం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సహకరించకపోవడం, ఇలా బీసీల కాడి నోటి బుక్క గుంజుకురు. కావున దీనికి బీసీ బిడ్డలు ఎవ్వరు కూడా నిరాశ చెందొద్దు. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంకల్పంతో పోరాటం సహకరించుకు పోరాటం చేస్తూ తప్పకుండా బీసీలకు నలభై రెండు శాతం ఇచ్చినాకనే ఎలక్షన్లకు పోదామని చెప్పి ధైర్యంగా ముందుకు పోతున్న తరుణంలో ఇలా హైకోర్టు ఈ రిజర్వేషన్పై స్టే విధించడం చాలా చింతిస్తున్నాం. అయినా మన గౌరవ ముఖ్యమంత్రి, మన ప్రభుత్వం ఎక్కడ కూడా వెనుకడేయకుండా తప్పకుండా బీసీల కోసం పోరాటం కొనసాగిస్తుంది, న్యాయ సలహాలు తీసుకొని ముందుకు పోతుంది. ఇకనైనా బీజేపీ, టీఆర్ఎస్ రెండు కూడా దీన్ని అర్థం చేసుకొని బీసీలకు సహకరించుంటే ఈ దుస్థితి వచ్చేది కాదు. ఇలా బీసీ నోటి కార్డు బుక్కను గుంజుకున్నది ఇలా అందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి బీసీ బిడ్డలారా, మీరెవ్వరు కూడా ఆధైర్యపడద్దు. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే స్థానిక సంస్థలు పోతామని చెప్పి తెలియజేస్తున్నాం.